గాజు గ్లాస్ గుర్తు పైన క్లారిటీ ఇచ్చింది ఎలక్షన్ కమిషను. ఏదైతే రిజిస్టర్డ్ పార్టీస్ ఉన్నాయో ఆ రిజిస్టర్డ్ పార్టీస్కి కేటాయించిన సింబల్స్ని వేరే పార్టీలకు కానీ వేరే వ్యక్తులకు కానీ ఇండిపెండెంట్కి కానీ కేటాయించే అవకాశం లేదు. ఏ ఏ పార్టీలకు ఏ ఏ గుర్తులు కేటాయిస్తున్నామని చెప్పి ఒక లిస్ట్ ఇచ్చింది. దాంట్లో జనసేన పార్టీకి గాజు గ్లాస్ గుర్తుని కేటాయించారు. అంటే గాజు గ్లాస్ గుర్తు మిగతా నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేసే 21 నియోజకవర్గాల్లో మాత్రమే గాజు గ్లాస్ గుర్తు కనబడుతుంది. ఆ 2 పార్లమెంటు సీట్లలో మాత్రమే గాజు గ్లాస్ గుర్తు కనబడుతుంది. మిగతా నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా గాజు గ్లాస్ గుర్తు కనపడేటువంటి అవకాశం లేదు. ఇది ఎందుకంటే ఈ మధ్యకాలంలో అది ఫ్రీ సింబల్గా ఉంది కాబట్టి 21 నియోజకవర్గాలకు మాత్రమే గాజు గ్లాస్ గుర్తు కేటాయించి ఆ పార్టీ కేటాయిస్తారు. మిగిలిన చోట్ల కూడా ఎవరైనా కోరుకుంటే ఆ గుర్తుని వాళ్ళకి కేటాయిస్తారనేటువంటి వార్తలు వచ్చినాయి. అది అలా దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి కదా. విపక్ష అన్ని కూటమిగా వెళ్తున్నప్పుడు ఆయా పార్టీలు పోటీ చేసే చోట, తెలుగుదేశం బీజేపీ పార్టీలు పోటీ చేసే చోట మళ్ళీ ఆ గుర్తుని ఇండిపెండెంట్లు ఎవరైనా కోరుకుంటే వాళ్ళకి కేటాయిస్తే తద్వారా ఆ పార్టీలు నష్టపోయే అవకాశం ఉంది కదా. దానిపైనే ఇవాళ ఎలక్షన్ కమిషను నిన్న క్లియర్గా చెప్పింది, క్లారిటీ ఇచ్చింది. జనసేన పార్టీ పోటీ చేసేటువంటి ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేస్తే ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళు బీఫామ్ రిలీజ్ చేసిన చోట ఆ గుర్తులు కేటాయిస్తారు. మిగతా ప్రాంతాల్లో ఒకవేళ పోటీ చేయకపోతే ఆ గుర్తు జనసేన పార్టీదే, ఆ గుర్తుని వేరే ఎవరికి కేటాయించడానికి అవకాశం లేదు అని చెప్పి క్లియర్గా చెప్పింది. ఒక జనసేన పార్టీకే కాదు, ఏ పార్టీ అయినా సరే ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పుడు ఒక పార్టీకి ఒక గుర్తు కేటాయిస్తే ఆ గుర్తు ఆ పార్టీకి మాత్రమే పరిమితం అవుతుంది. మిగతా వాళ్ళు ఇండిపెండెంట్లు కోరుకుంటే ఆ గుర్తు ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఇది క్లియర్గా అవగాహన ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది. కాకపోతే సోషల్ మీడియా బాగా పెరిగిన తర్వాత ఎవరు తోచిన కథనాన్ని వాళ్ళు చెప్తున్నారు. దానిపైన అనేక కన్ఫ్యూజన్, గందరగోళం ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఇప్పటికీ క్లియర్గా ఉన్నది ఏంటంటే జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్లో రెండు పార్లమెంట్ సీట్లలో 21 అసెంబ్లీ సీట్లలో గాజు గ్లాస్ గుర్తుపైన పోటీ చేస్తుంది. మిగతా నియోజకవర్గాల్లో గాజు గ్లాస్ గుర్తు అనేది ఎవరికి కూడా కేటాయించరు.